Eprel ఇరవై గురువారం మనకు సూర్యగ్రహణం రానుంది. ఈ సూర్యగ్రహణంతో పాటు అమావాస్య కూడా రానుంది. ఈ రోజు ఎంతో విశేషమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యగ్రహణం అనేది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంత నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది అని మనకు తెలుపబడినది. అలానే అమావాస్య అనేది లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. ఈ అమావాస్య రోజున మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను బయటికి పంపించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున మరియు గురువారంతో కలిసి వస్తుంది. అమావాస్య, గురువారం, అందులోనూ సూర్యగ్రహణం ఎంతో పవిత్రమైన అద్భుతమైన శక్తులు కలిగి ఉన్న రోజు. ఈ రోజున guppedu upputho ఏ విధంగా ఏ విధంగా చేస్తే మన ఒంట్లో ఉన్న ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోయి మనం పట్టిందల్లా బంగారంగా మారడానికి, మన ఒంట్లో అలానే మన మనసులో చాలా పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మన ఒంట్లో తెలియకుండానే నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం బయటికి తిరిగి వచ్చి బయటికి ఎక్కడికైనా వెళ్ళి వచ్చేటప్పుడు కానీ, లేదా మనకు కొన్ని వారాల్లో తిథుల్లో మంచి నక్షత్రం లేని సమయంలో మనం బయటికి వెళ్తే అలాంటి సమయంలో దుష్ట శక్తులు ఆవాహించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఆ దుష్ట శక్తులు, దుష్ట పీడ, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది మనలో చేరిపోయి మన అన్ని పనుల్లో ఆటంకాలను కలగజేస్తూ ఉంటాయి. మనం ఏది పట్టినా కూడా అందులో విజయం అనేది కలగనే కలగదు. మనం చేసే ప్రతి పనిలో కూడా అపజయాలే కలుగుతూ ఉంటాయి. ఎంత కష్టపడినా దానికి తగినటువంటి ఫలితం రానే రాదు. ఇక ఎంత సంపాదించాలి అని తపన తాపత్రయం ఉన్నా సరే మనం ఆ సంపాదించడం సంపాదించలేము. ఒకవేళ సంపాదించినా కూడా నానా కష్టాలు పడి ఎంతగానో కష్టపడి మనం బాగా సంపాదించినా కూడా ఆ సంపాదన అనేది రూపాయి కూడా మిగలకుండా వృధా ఖర్చులు అవుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మనం లక్ష్మీదేవి యొక్క కటాక్షం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. అంతేకాకుండా అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందాలి అనుకుంటే మనం రాళ్ల upputho ఈ విధంగా చేయవలసి ఉంటుంది. ఈ రాళ్ల ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. రాళ్ల ఉప్పుకి నెగిటివిటీని తొలగించగల శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాళ్ల upputho పరిహారం చేసినప్పుడు లక్ష్మీదేవిని ఆకర్షించగల గుణం కూడా ఎక్కువగా కలిగి ఉంటుంది ఉప్పు. ఉప్పు వల్ల ఎక్కడైతే ఉప్పు ఉంటుందో అక్కడ నెగిటివిటీ అనేది ఉండనే ఉండదు. అలానే ఎక్కడైతే ఉప్పు ఉంటుందో అక్కడికి ధనం అనేది ఆకర్షించబడుతుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో ప్రతిష్టను కలిగి ఉన్నది. ఉప్పు వల్ల ఎన్నో ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దరిద్ర పీడలన్నీ కూడా తొలగించుకోగలుగుతాము. ఉప్పు అంతటి అద్భుత శక్తిని కలిగి ఉంది. అలాంటి upputho ఈ అమావాస్య అలానే సూర్యగ్రహణం రోజు ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యగ్రహణం అంటే కూడా సూర్యగ్రహణం నుండి వచ్చే కొన్ని కంటికి కనిపించని సూక్ష్మజీవులు అనేవి మన ఇంట్లో ఒంట్లో పడినప్పుడు మన ఇంట్లోనూ ఒంట్లోనూ చాలా వరకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలాంటి సమయంలో ఉప్పును వేసి ఇల్లుని తుడుచుకోవాలి. సూర్యగ్రహణం అనంతరం అంటే సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత ఇల్లుని తుడిచే నీటిలో ఒక guppedu రాళ్ల ఉప్పుని వేసి ఇల్లు మొత్తం శుభ్రం చేయండి. అలానే ఈ సూర్యగ్రహణం రోజు ఈ పరిహారం అనేది ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. సూర్యగ్రహణం విడిచిన తర్వాత చేయవచ్చు, సూర్యగ్రహణ గ్రహణానికంటే ముందు కూడా చేయవచ్చు. ఇలా ఈ పరిహారాన్ని ఈ అమావాస్య రోజు చేయడం వల్ల మీకు సూర్యగ్రహణం నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ కూడా మీ నుండి వెళ్ళిపోతుంది. అయితే సూర్యగ్రహణం నుండి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఇంటిపైన ఒంటిపైన పడుతుందో ఆ నెగిటివ్ ఎనర్జీస్ని కూడా తొలగించుకోవచ్చు. ఉప్పు వల్ల ఈ పరిహారం చేయడం వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మీకు కంటికి కనిపించని చెడు దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులన్నీ కూడా మీ ఇంట్లో నుండి అలానే మీ ఒంట్లో నుండి ఖచ్చితంగా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేసుకోవచ్చు, మిగతా వారాల్లో అంటే సోమవారం రోజు చేసుకోవచ్చు. సోమవారం రోజు ఈ పరిహారాన్ని హోరా సమయంలో చేసుకుంటే మహా అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. హోరా సమయం అంటే ఉదయం ఆరు నుండి ఏడు లోపు. ముఖ్యంగా ఈ పరిహారానికి బెస్ట్ హండ్రెడ్ పర్సెంట్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్నిచ్చే సమయం అంటే ఆరు నుంచి ఏడు మధ్యలో హోరా సమయం అని ఉంటుంది. ఆ హోరా సమయంలో మనకు హోరా సమయాలు మొత్తం మూడు మూడు సమయాల్లో ఉంటాయి. అంటే ప్రొద్దున, అలానే మధ్యాహ్నం, అలానే రాత్రి, ఇలా మూడు సమయాల్లో హోరా టైం అనేది ఉంటుంది. కానీ సోమవారం రోజు ఆరు నుండి ఏడు మధ్యలో మాత్రమే అద్భుతమైన రాజయోగాన్ని కలిగించగల హోరా సమయం ఉంటుంది. ఆ సమయంలో కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే అమావాస్య సూర్యగ్రహణం గురువారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు చాలా శక్తివంతమైనదిగా పరిగణించబడినది. అయితే ఇలాంటి రోజున మీరు upputho ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఇంతకీ పరిహారం ఏంటి అంటే కనుక మీరు ఒక guppedu, మీకు రెండు గుప్పెళ్ళు ఉంటాయి కదా, రెండు గుప్పెళ్ళు అంటే మన రెండు చేతులు ఉంటాయి కదా, ఆ రెండు చేతుల్లో కూడా రెండు చేతుల్లో రెండు గుప్పెళ్ళ ఉప్పుని తీసుకోవాలి. ఎడమ చేయిలో guppedu ఉప్పు, కుడి చేయిలో guppedu ఉప్పుని తీసుకోవాలి. ఆ ఉప్పుని తీసుకొని మీరు తూర్పు ముఖంగా నిలబడాలి, లేదా కూర్చున్నా పర్లేదు, మీరు నిలబడినా కూర్చున్నా పర్వాలేదు. రెండు గుప్పెల్లో ఉప్పుని తీసుకొని తూర్పు ముఖంగా కూర్చున్న పర్లేదు, నిలబడిన పర్లేదు. అలా నిలబడిన ఐదు నిమిషాలు నిలబడాలి, కూర్చున్న ఐదు నిమిషాలు కూర్చోవాలి. అలా కూర్చొని తరువాత మీ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో అంటే కళ్ళు మూసుకొని రెండు గుప్పెళ్ళు ఉప్పుని పట్టుకొని మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మీ సమస్యలు అన్నీ కూడా మీ మనసులో చెప్పుకోండి. ఏదైతే సమస్య ఉంది, ఏదైతే ఆపద ఉంది, ఏదైతే బాధ ఉంది, భయం ఉంది అని మీరు అనుకుంటున్నారో, ఏదైతే సమస్య మీ నుండి దూరం కావాలి అని అనుకుంటున్నారో ఆ సమస్యను మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. అలా చెప్పుకున్న తర్వాత మీకు ఇష్ట దైవం ఏదైనా పర్లేదు. సహజంగా అమావాస్య అమావాస్య రోజున లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అలానే పూజించాలి కూడా. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పద్మాల మధ్యలో ఉంచి పూజిస్తే గనక అఖండ ఐశ్వర్య యోగాన్ని పొందుతారు. అయితే లక్ష్మీదేవిని తలుచుకున్నా పర్లేదు, ఇక లేకపోతే మీరు ఓం నమః శివాయ అని అన్నా కూడా పర్వాలేదు. అలా మీరు మీరు ఐదు నిమిషాలు మీ సమస్యలను చెప్పుకొని మీ ఇష్టదైవాన్ని తలుచుకున్న తర్వాత ఆ రెండు గుప్పెళ్ళ ఉప్పుని తీసుకొని వెళ్ళి మీ సింకు దగ్గర ట్యాప్ ఆన్ చేయాలి. ట్యాప్ ఆన్ చేసి రెండు గుప్పెళ్ళ ఉప్పుని కూడా ఆ ట్యాప్ నుండి వచ్చే నీటి దార ఏదైతే ఉందో ఆ దారకి పెట్టాలి. ఇలా వదిలేయాలి. అలా మీరు చేస్తే గనుక మీ ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దరిద్రాలన్నీ పోయి మీ కోరికలు అనేవి తీరడా తీరడానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఇక మీకు రాజయోగం అనేది పడుతుంది. upputho ఈ చిన్న పరిహారాన్ని మీరు అమావాస్య రోజు చేసుకోవచ్చు. ఈ పరిహారం ఎప్పుడైనా చేయవచ్చు. హోరా సమయంలో ఉదయం ఆరు నుండి ఏడు మధ్యలో చేస్తే మంచి ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.